ఈ కొడుకు, ఈ బాబు, ఈమె భర్త చనిపోయారు. మీ మదర్ వాళ్ళు వచ్చారా?
ఫస్ట్లో
ఏది ఆ మదరు? రామ అమ్మా, నువ్వు మదరువేనా?
అవును,
వీళ్ళ భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయి ఎంతకాలం అయిందమ్మా? ఎన్ని సంవత్సరాలు అయింది వీళ్ళ భర్త విడిచిపెట్టేసి?
5 సంవత్సరాలు అయింది అయ్యగారు.
విడిచిపెట్టి అంటే చనిపోయారు. ఏ ఊరమ్మా మీది సిస్టర్?
మాది కైకలూరు అయ్యగారు.
కైకలూరు నుంచి వచ్చారు. అక్కడ హైదరాబాద్ ఫస్ట్ ఇక్కడ వచ్చారు, అప్పుడు మీటింగ్ ఉంటే. అయితే ఇక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్కి వచ్చారు. ఏం జరిగింది? హైదరాబాద్కి వచ్చినప్పుడు ఏం బాధతో వచ్చావు, ఎలాంటి స్థితిలో వచ్చావు, అది చెప్పండి.
అయితే నేను 13 సంవత్సరాలుగా నేను ఒక వ్యాధితో బాధపడుతున్నాను. అయితే దానివల్ల నాకు రోజు స్కిన్ ఎలర్జీ వచ్చేది. నాకు రోజు పొద్దున్న సాయంత్రం బెళ్ళేసుకునేదాన్ని. యూరిన్లో ఇన్ఫెక్షన్కి దానికో 3 ట్యాబ్లెట్లు వేసుకునేదాన్ని.
ఒకటే ఫస్ట్ యూరిన్ ఇన్ఫెక్షన్ 1, రెండోది దురదలు.
skin allergy, ఒళ్ళు 13 సంవత్సరాల నుంచి రోజుకు 15 ట్యాబ్లెట్స్ వేసుకునేదాన్ని.
ఎన్ని సంవత్సరాలుగా? 13. ఎన్ని టాబ్లెట్లు దానికి? 15. 2. ఇంకోటి
మళ్ళీ ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే వామిటింగ్స్ అయిపోయాయి. ఆ ట్యాబ్లెట్స్ అన్ని పొద్దున్న 15, సాయంత్రం 15 వేసుకునేదాన్ని. అసలు ఆ బిళ్ళలన్నీ వేసుకున్న నాకు మెంటల్ డిప్రెషన్ అనమాట. అస్సలు తలంతా తిరిగేసి తలంతా పట్టేసినట్టుగా. అసలు ఈ స్కిన్ ఎలర్జీకి ఏమో నేను ఏ నాన్ వెజ్ తినేదాన్ని కాదు. అసలు ఒళ్ళంతా నీరసం. నేను ఎలా అయినా బ్రతకాలి అని గుర్రంగూడకి వెళ్ళాను. వెళ్ళాక అక్కడ దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. ఎప్పుడైతే నాకు అయ్యగారు ప్రార్థన చేశారో అసలు ఆ రోజు నుంచి నాకు దురద అనేది లేదు, ఆ దురద అనేది లేదు, ఇన్ఫెక్షన్ అనేది లేదు.
చప్పట్లు కొట్టండి.
అసలు నాకు ఒళ్ళంతా మచ్చలు మచ్చలుగా ఉండేది, ఆ మచ్చలన్నీ మాయమైపోయినాయి. రోజుకి అసలు నేను చాలా బ్లాక్గా వెళ్ళాను అక్కడికి, అసలు చాలా బ్లాక్గా వెళ్ళాను.
ఎక్కడ మచ్చలు? ఎక్కడ? ఈ ఫేస్ ఇట్లా లేదండి, నల్లగా నీరసమండి. తిండి కూడా తినేదానివమ్మా?
తినేదాన్ని కాదు అయ్యగారు. అసలు తింటే ఆ దురదకి నేను గోక్కోలేకపోయేదాన్ని అనమాట. అంత దురద. నాకు వెంటనే విడుదల వచ్చింది, బాడీ అంతా ఫ్రీ అయింది. ఇటు కిడ్నీలో పెయిన్ ఉండేది, ఆ కిడ్నీలో పెయిన్ వంగున్నప్పుడు లెగిసినప్పుడు ఉండేది, ఆ పెయిన్ కూడా తగ్గిపోయింది. నా ఒంటి నిండా రోగాలు నేను సరిగ్గా మైకిస్తే చెప్పలేకపోతున్నాను, కానీ నా ఒంటి నిండా ఉన్న అన్ని బలహీనతలు అన్ని రోగాలే. అక్కడికి వెళ్ళినాక నేను మొత్తం స్వస్థత పొందుకున్నాను. మళ్ళీ నేను ఎలా అయినా సాక్ష్యం చెప్పాలనుకున్నాను.
ఈమెకు ఎంత? ఈ పెద్ద కూతురా?
పెద్ద కూతురు అయ్యగారు.
పెద్ద కూతురే. అసలు ఆమె కష్టాలు ఏమనుకుంటావు? ఆమె కష్టాలు చూసినప్పుడు?
చాలా కష్టాలు పడింది అయ్యగారు. వివాహం అయిన తర్వాత ఈ రోగాలతో చాలా ఈ బుడ్డోడిని పెట్టుకుని చాలా బలహీనతలయ్యింది. అత్తగారింటికాడే ఉంటుంది. అయినా సరే నీ దగ్గరికి వచ్చాము అయ్యగారు. నేను చెప్పిన మాట వల్ల పూర్తి స్వస్థత వచ్చేసింది అయ్యగారు. నువ్వు మాది పెడన దగ్గర కాకర్లమూడి అయ్యగారు, బందర్ దగ్గర.
మీదే ఊరు తల్లి? ఇప్పుడు నీ కూతురుని చూస్తే నీకేమనిపిస్తుంది?
అసలు అంత స్వస్థతేన అయ్యగారు. నాకు చాలా ఆనందంగా ఉంది అయ్యగారు.
అలాగ జరగలేదు కదా.
అస్సలు ఎక్కడికి కాదు అయ్యగారు, నేను నడవలేకపోయాను.
ఈ స్వస్థత
మళ్ళీ అయినా సరే ఇక్కడ ప్రార్థన పెడుతున్నావని నేను ఎంత ఉరుకులతో వచ్చేసాను అయ్యగారు ఈరోజు.
చప్పట్లు కొట్టం గట్టిగా. అంటే నాకు అర్థమేం చెప్తాను పాపం, అంటే
అయ్యగారు నేను కాకుండా మళ్ళీ ఒక నలుగురిని తీసుకొచ్చాను అయ్యగారు.
మీ ఊరు వల్ల. ఓకే, కొన్ని జబ్బులు చెప్పడానికి లేవు.
తీసుకొచ్చాను అయ్యగారు.
అయితే అలాంటిది ఒక బాధలో ఆమె ఇక కొడుకున్నాడు కదా వెనుకుండు తమ్ముడు, ఆ కొడుకుతో ఇంకేం చచ్చిపోవాలి. అత్తగారింట్లోనే ఉంది ఇప్పుడు కూడా ఆవిడ, వాళ్ళ భర్త చనిపోయి కూడా అత్తగారింట్లోనే ఉంది. ఈ కొడుకు ఉన్నాడు. ఇక నేను కూడా చనిపోతాను, ఎందుకంటే నా దగ్గర వచ్చే బిడ్డ లేదు, ఆవిడ చాలా వీక్గా ఉందన్నట్టు, అసలే రూపమే వేరే ఉంది. మేమంతా గమనించాం, ప్రార్థన చేసాము. అసలు ఇంటికి వెళ్ళగానే ఆమె చెప్తుంది, అంత భోజనం తింటున్నాను నేను అని మళ్ళీ ఫోన్ చేసి చెప్పింది. చాలా ఆనందం అనిపించిందండి. ఇప్పుడు అన్ని భోజనాలు తింటున్నావా? చికెన్ అన్నీ తింటావా?
తింటున్నాను అయ్యగారు.
ఓకే, దేవుడికి మహిమ కలుగును గాక. ఈమె చెప్పింది, నా కూతురయ్యా నేనే పంపించాను, అంత మంచిగా అయిపోయిందయ్యా, చాలా ఆనందంగా ఉంది, మీ ప్రోగ్రాం ఎట్లా చూస్తామయ్యా, ఇది పరిస్థితి అని చెప్పి ఎంతో బాధతో అసలు ఆమె జీవితం ఏమైపోద్ది అని చాలా. ఇంకో కూతురు పెళ్ళికుంది, ఇంకో కొడుకు పెళ్ళికున్నాడు, ఈమెకే ఇట్లా అయిపోయింది అని బాధపడుతుంది. భర్త కూడా చనిపోయారంటే ఈమె భర్త, ఆమె భర్త చనిపోయారు. ఈ కుటుంబంలో ఎంత శోధన అంటే ఇప్పుడు ఆ పిల్ల కూడా ఏమైపోతుందో తెలీదు, మళ్ళీ ఆడేమైపోతాడు. అట్లాంటి బాధ ఈ తల్లిలో ఉంది. దేవుడు విడిపించాడని ఆనందంగా ఉంది, అంతేనా? పడు పడు రావా ఆమె లేవాలి లేవాలి, రైట్ ఇటు ఇటు, హల్లెలూయా, లేవాలి యేసు నామములో.
స్తోత్రం నీకు స్తోత్రం, స్తోత్రం నీకు స్తోత్రం, స్తోత్రం నీకు స్తోత్రం, స్తోత్రం నీకు స్తోత్రం.
ఆమేన్ ఆమేన్. అరికాలు మొదలుకుని నడినెత్తి వరకు. ఆమేన్ ఆమేన్. మీరు
హల్లెలూయా, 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 హల్లెలూయా.
the Holy Spirit. హల్లెలూయా. చేతులు పైకెత్తి హల్లెలూయా.
Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus.
Thank you Jesus. చెప్పాలనుకోండి చెప్పు.
నేను ఇక్కడికి రాకముందు చాలా ప్లేసెస్కి వెళ్ళానండి ప్రార్థనకి. అసలు నాకు ఎక్కడ స్వస్థత దొరకలేదండి. నాకు స్వస్థత ఎక్కడన్నా దొరుకుద్దేమో అని చెప్పి ఎంతో వెళ్ళానండి. నేను మజ్జిగన్నమే తినేదాన్ని, ఎందుకంటే కూరన్నం తింటే నాకు యూరిన్లో మంట, ఇన్ఫెక్షన్ అనమాట. ఆ కూరతో అన్నం తింటే ఇంకా నేను ఒక్క పూట కూర అన్నం తింటే 3 లీటర్లు అలా మజ్జిగ తాగాల్సి వచ్చేది. ఆ భయం వేసి నేను మజ్జిగన్నమే తినేదాన్ని.
ఈరోజు వెళ్ళిపో. ఈరోజు ఇలాంటి ఏ సమస్యతో ఉన్నా యేసు మిమ్మల్ని బాగు చేయటానికి ఇష్టపడుతున్నాడు.